హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. సో ఈరోజు అయితే మనం పెసర చేను అయితే కోపిస్తున్నాం అనమాట. ఈరోజు తారీఖు వచ్చేసరికి ఆగస్ట్ 4. సో మనకి మొన్నటి వరకు వర్షాలకి పోద్దేమో అసలు అనుకున్నాము. సో 4-5 రోజులు వర్షాలు విపరీతంగా పడేసరికి, సో ఇప్పుడైతే అనుకోకుండా ఒక 17 ఎకరాల్లో దాదాపు ఒక 8 ఎకరాలు అయితే కోయడం జరుగుతుంది ఈరోజు. సో ఆల్రెడీ ఒక 4 ఎకరాలు కోసారు. సో పెసలు ఎలా ఉన్నాయి అనేది చూపిస్తాను, ఒకసారి చూడండి. సో ఇది వచ్చేసరికి ఇలా ఉన్నాయి కాయలు, వచ్చేసరికి ఈ రకంగా కాసింది. సో ఈ రకంగా కాసింది. సో పెసలు అయితే వర్షానికి అంత, అదే వర్షాలు లేకపోవడం వల్ల బెట్ట మీద బాగా ఊరలేదు కానీ సో బాగానే ఉన్నాయి. సో కలర్ అయితే బాగున్నాయి. సో ఎంత అంటే ఇంత డ్యామేజ్ అవ్వకుండా రావడం అయితే కనుక ఇప్పుడే ఫస్ట్ టైము. సో అది ఒకసారి చూపిస్తాను మీకు, ఒకసారి ఎలా కోస్తున్నారు ఏంటిది అనేది ఒకసారి చూడండి, ఓకేనా? Thank you. So పెసర బాగా బెట్ట మీద కోస్తున్నాం మనం ఫస్ట్ టైం.